తిరుమల తిరుపతి వ్యవహారంలో ఏం జరుగుతుందేమో తెలియదు కానీ రోజు ఏదో ఒక సంఘటన భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. ఇవి ఏ స్థాయికి పెరిగిపోయాయి అంటే తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా దాయలేనంత స్థాయికి వెళ్ళిపోయి, మొన్న మాట్లాడుకున్నాం ఆ తెలుగుదేశం పార్టీ గెజిట్ పత్రిక, వారాంత పలుకుల పత్రిక వాళ్ళు కూడా ఇదేం గోల గోవిందా అని చెప్పి ఏం జరుగుతుందో ఒక పెద్ద కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. ఇంత జరుగుతూ ఉన్నా సరే పెద్దల దృష్టిలో ఏమంటారు, ఇది వెళ్లకుండా ఉండదు. టీటీడీ పెద్దల దృష్టిలో అండ్ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దృష్టిలోకి వెళ్లకుండా ఉండదు. వాళ్ళు సీరియస్గా దీని మీద ఒకసారి సమీక్షలు చేసి ఎక్కడికక్కడ వాళ్ళ సిస్టాన్ని అలర్ట్ చేసి, తిరుమల అన్ని సిస్టమ్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ సమర్థవంతంగా వినియోగించగలిగే పాలక మండలి ఉండాలి, అంతే. రోజుకు ఒక సంఘటన. ఈ రోజు అయితే మరీ దారుణం అనిపించింది. అలిపిరి పాదాల చెంత ఒక పార్కింగ్లో శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని పడేశారట. ఎందుకు ఆడపడేయాల్సి వచ్చింది, ఎందుకు పడేశారు? అటువంటివి ఏమైనా జరుగుతూ ఉన్నప్పుడు కనీసం ఏమైనా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అన్నా ఇవ్వరు. అది వీళ్ళతో ప్రాబ్లం. అలిపిరి పాదాల చెంత శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని పడేశారు, అక్కడే మలమూత్రాల మధ్య బీర్ బాటిల మధ్య అని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు వెళ్ళి ఆ విగ్రహాన్ని చూపించుకుంటూ అక్కడ ఈ బీర్ బాటిళ్ళు, విస్కీ బాటిల్ కనుక చూపించుకుంటూ మలమూత్రాల మధ్య అని చెప్పి ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. వీళ్ళ అలసత్వానికి, వీళ్ళ నిర్లక్ష్యానికి, వీళ్ళ చేతగానితనానికి ఈ సంఘటన నిదర్శనం అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు చూడండి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారో చూపెడుతున్నారు, చూడండి మీరు కూడా ఈ వీడియో.
ఈ రోజున వాళ్ళ అధికారంలోకి వచ్చిన తరువాత టీటీడీ పాలక మండళ్ల తీరు ఏ స్థాయికి దిగజారిపోయింది అనటానికి నిదర్శనం మలమూత్రాల మధ్యన, అక్కడ బీరులు బ్రాంది బాటళ్ల మధ్యన, తాగుబోతుల మధ్యన శ్రీ మహావిష్ణువు విగ్రహం దిక్కు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ దాపురించింది. ఇంతకంటే అపచారం మరొకటి ఉన్నదా? ఇంతకంటే దైవద్రోహం మరొకటి ఉన్నదా? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు విగ్రహానికే స్వామివారి పాదాల చెంత ఉన్నటువంటి ప్రదేశంలోనే, అది కూడా టీటీడీ స్థలంలోనే ఇంత నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి అనుచిత రీతి ఎంత దుర్మార్గంగా ఉంది అనటానికి ఎంత బాధ కలుగుతున్నది అంటే, ఇంతకంటే నేరం మరొకటి లేదు, ఇంతకంటే ఘోరం మరొకటి లేదు, ఇంతకంటే దైవ ద్రోహం మరొకటి లేదు, ఇంతకంటే హిందూ ధర్మం మీద దాడి మరొకటి లేదు. ఆయన్ని ఈ రకంగా పాడేశారంటే విజిలెన్స్ వాళ్ళు చూసుకోలేదా? పాలక మండలి చైర్మన్ నిద్రపోతున్నాడా? అధికారులు చూసుకోవటం లేదా? పనిగట్టుకొని కావాలని ఇక్కడ పాడేశారా? దీనికి జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి వాళ్లకు ఉన్నది. రక్తం ఉడికిపోతోంది. ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి. టీటీడీ స్థలంలో వెంకటేశ్వర స్వామి ఆలయ పాదాల ప్రాంగణం దగ్గర శ్రీ మహావిష్ణువు ఈ రకంగా ఇక్కడ దారిన పోయే వాళ్ళందరూ మూత్రాలు వదలటము, అక్కడ తాగుబోతులు, బీరు బాటళ్ళు, బ్రాందీ బాటళ్ళు, బిర్యానీ బాటళ్ళు ఈ మధ్యన స్వామి పడేసినారు అని అంటే ఇంతకంటే దారుణం మరొకటి లేదు. సిగ్గుపడాలి రాష్ట్ర ప్రభుత్వం, సిగ్గుపడాలి ఈ పాలక మండలి చైర్మన్, పాలక మండలి. ఇంతకంటే దారుణము పాపము మరొకటి లేనే లేదు. ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే పట్టినటువంటి ఇంత దుర్గతి పట్టించినారు వీళ్ళు. ఎలా ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం ఇది. దీన్ని తీవ్రంగా మొత్తం హిందూ సంఘాలన్నీ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. స్వామివారి విగ్రహాన్ని ఈ రకంగా పారేస్తారా? అది కూడా.
చూశారుగా. మరి ఇప్పుడు టీటీడీ పెద్దలు ఇంకొకరిని ఎప్పుడెప్పుడు నిందిద్దామా? మన దగ్గర టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఇద్దరు స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళని ప్రయోగించి ఏదో విచ్చలవిడితనాన్ని ప్రదర్శిద్దామా? ఇది కాదు, చాలాసార్లు చెప్పాము. అలా ప్రవర్తించుకోవాలి అంటే వాళ్ళు ఏమంటారు, అంత పవిత్రమైన సీట్ నుంచి పక్కకు సర్దుకోవాలి. అంత అసహనాన్ని ప్రదర్శించాలంటే ఆ సీట్ మీద ఉన్నారు అంటే చాలా హుందాగా ఉండాలి, చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. కొన్నిసార్లు వాళ్ళకి రాజకీయ విమర్శలు ఎదురవ్వచ్చు, దాన్ని కూడా సంయమనంతో తిప్పికొట్టగలగాలి, అంటే సంయమనంతో సమాధానం చెప్పగలిగే ఓపిక ఉండాలి. మరి ఇప్పుడు ఇంత వీడియో కనిపిస్తూ ఉంది, ఆ వీడియోలో భూమన కరుణాకర్ రెడ్డి గారు చూపెడుతూ ఉన్నారు ఏంటి అని. దీనికి టీటీడీ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఏంటి, ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, తప్పు జరిగిందా లేదా ఏంటి అనేది వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. కరుణాకర్ రెడ్డి గారు చూపించారు కాబట్టి, ఆయన మీడియాతో మాట్లాడారు కాబట్టి ఆయన మీద ఎగబడదాం అన్నది కరెక్ట్ కాదు. వీళ్ళు మార్చుకోవాల్సినవి అవే ప్రధానంగా. మరి ఏం జరిగింది ఇక్కడ, అక్కడ ఎందుకు పడేశారు? ఈ అలిపిరి పాదాల నుంచి పైన పాదయాత్రగా శ్రీవారి దగ్గరికి ఎన్ని వేల లక్షల మంది వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళు వెళ్ళే దారిలో ఏంటి ఇదంతా? దానికి టీటీడీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు టీటీడీ ఇన్ the sense పాలక మండలి పెద్దలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.